హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. మరెన్నో కథల్ని మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 88తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. అలాగే హైప్ ఆప్షన్ని యూస్ చేయండి. భూమి చెప్పిన మాటకి విజయ్ తృప్తిపడి, ఇంకోసారి గనక పిచ్చి ఆలోచన చేస్తే కొట్టేస్తాను భూమి అని అంటాడు. నాకొకటి అర్థం కావడం లేదు, నాకు నేనుగా వెళ్ళను అని అంత నొక్కి మరీ చెబుతున్నావేంటి? ఆ ఇంట్లో కానీ ఈ ఇంట్లో కానీ నిన్నెవరూ బయటికి వెళ్ళమనేవాళ్ళు పంపించేవాళ్ళు లేరు, అది మాత్రం కన్ఫర్మ్. కాబట్టి నాకు నేనుగా వెళ్ళను అనే మాట అనవసరం అని అంటాడు అద్వైత్. ఏమో ఎవరికి తెలుసు, నా గతం తెలిసాక ఎంతమంది నన్ను యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది అసహించుకుంటారు అని మనసులో అనుకొని చిన్న స్మైల్తో వంట చేయడం మొదలు పెడుతుంది. నాకు కాలేజీకి టైం అవుతుంది, నన్ను పని చేసుకొనివ్వండి ఇంకా అంటూ అద్వైత్ అన్నాక అప్పుడు విజయ్ ఆలోచనలో పడతాడు. అమ్మమ్మ భూమిని బయట వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటుంది. ఇప్పుడు దక్ష భార్య అని తెలిస్తే అమ్మమ్మ తనని ఏమైనా అనొచ్చు అని ఆలోచించి, భూమి ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరేమన్నా కూడా దక్షకి చెప్పకుండా వాడికి తెలియకుండా నువ్వు ఇంట్లో నుంచి మాత్రం అడుగు బయట పెట్టొద్దు. అలా చేసావంటే మాత్రం వాడి కోపానికి బలైపోతావు. వాడు నీతో ఇప్పుడు చాలా శాంతంగా ఉంటున్నట్టే, వాడి గురించి ఇంకా పూర్తిగా నీకు తెలియలేదు కాబట్టి కేర్ఫుల్గా ఉండు అని అంటాడు విజయ్. అసలు ఎవరైనా ఏమైనా ఎందుకంటారా అనేవాళ్ళు ఎవరున్నారు? అమ్మకి తనకి ఇంటి కోడలుగా చేసుకోవాలని బాగా కోరికుంది. అమ్మ మాటని నాన్న సమర్థిస్తారు. ఇంకా పిన్ని బాబాయ్ కూడా భూమిని అభిమానంగా చూస్తారు. పైగా ఆద్యతో భూమిలా ఉండు అని చెబుతారు. అయినా అమ్మ పిన్ని ఒకరినొకరు అన్నీ షేర్ చేసుకుంటారు. కాబట్టి అమ్మ మనసులో కోరిక ఆల్రెడీ పిన్నికి చెప్పి ఉంటుంది. పిన్నికి కూడా ఏమీ అభ్యంతరం ఉండి ఉండదు. ఇక నేను వదిన గారిగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను ఈవిడ గారికి. ఇక మీ ఇంట్లో మామ అసలు తను లేకుండా బతకలేని స్థితికి వచ్చేశాడు. నువ్వు నీకు కాబోయే భార్య ఇద్దరూ ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇంకా ఏంట్రా ఈ అనుమానాలు, ఈ హెచ్చరికలు అని అంటాడు అద్వైత్. ముందు మాటగా చెబుతున్నానులే, హాల్లోకి వెళ్దాం, ఇక్కడుంటే తన పని అవ్వదు అని లాక్కొని తీసుకువెళ్ళి తన మనసులో భయాన్ని చెబుతాడు అద్వైత్కి విజయ్. ఓహో, అంత సీను నానమ్మకి అన్నయ్య ఎవడలే, ఆవిడ్ని వాడు హ్యాండిల్ చేస్తాడు, దాని గురించి మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటాడు అద్వైత్.
ఏమోరా, త్వరగా వాళ్ళ పెళ్లి విషయం అనౌన్స్ చేసేస్తే, సాంప్రదాయబద్ధంగా వాళ్ళ పెళ్లి చేసేస్తే ఇక నాకు అమ్మమ్మ గురించి టెన్షన్ కూడా ఉండదు. ఆవిడ భూమిని బయటికి పంపించాలనే అనుకుంది, బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది. ఏమాత్రం కూడా మీ ఇద్దరిలో ఎవరికైనా ఇచ్చి చేద్దామన్న ఆలోచన ఆవిడికి లేదు. ఆవిడ ఆలోచనని మనం తప్పు పట్టలేములే, పెద్దవాళ్ళు కదా, వాళ్ళ చేదస్తాలు వాళ్ళకుంటాయి. ఇప్పటి వరకు భూమి అంటే ఇష్టమే, ఇక ముందు ఎలా ఉంటుందో మరి అని అంటాడు విజయ్. ఏంటి ఇద్దరు డీప్ డిస్కషన్లో ఉన్నారు, అంతగా దేని గురించి చర్చిస్తున్నారు అని అంటారు. అప్పుడే హర్ష గారు రూమ్లో నుంచి అక్కడికి వస్తూ, ఏం లేదు మామ, నీ కొడుక్కి పెళ్లి కావాలంట అని అంటాడు నవ్వుతూ అద్వైత్. నా కొడుక్కి కావాలా, నీకు కావాలా? చెల్లికి పెళ్లి చేయకుండా పెళ్లి చేసుకోవాలని నా కొడుకు ఆశపడటం లేదులే. ఇంతకీ తమరి ట్రాక్ ఎంతవరకు లైన్లో పడింది అని అడుగుతారు నవ్వుతూ హర్ష గారు. నా ట్రాక్ ఏంటి అంటాడు అనుమానంగా అద్వైత్. అబ్బబ్బో, నా దగ్గర వేషాలు వేయకండి, నైనీతో ట్రాక్ ఎంతవరకు వచ్చింది, పట్టాలెక్కిందా అని అడుగుతున్నా అని నవ్వుతూ ఆయన అడగగానే, ఈ విషయం నీకెలా తెలిసింది మామా అని అడుగుతాడు అద్వైత్. తెలిసిపోతూ ఉంటాయిలే అలా అని నవ్వుతూ, అమ్మ భూమి, నేను త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి, టిఫిన్ రెడీ అయిపోతే పెట్టేయమ్మా అని అనడంతో నేను కూడా దానికోసమే వెయిటింగ్ అని అంటాడు అద్వైత్ విజయ వైపు కోపంగా చూస్తూ, తనే చెప్పి ఉంటాడన్న డౌట్తో. అయిపోయింది పెదనాన్న, జస్ట్ 3 minutes అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్ది పిలుస్తుంది ముగ్గురిని. అమ్మమ్మ, భూమి పెళ్లి విషయం మాట్లాడాక టాపిక్లో నైని విషయం వచ్చింది, సారీ అని అంటాడు విజయ్. నీ నోట్లో ఏ విషయం దాగదని అన్నయ్య అన్నది నిజమే, వాళ్ళ విషయం మాత్రం బయటికి కక్కకు, నేను ఊరుకున్నట్టు అన్నయ్య ఊరుకోడు, తోలు ఒలిచేస్తాడు అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. ముగ్గురికి వడ్డిస్తుంది భూమి. నువ్వు కూడా కూర్చో, మళ్ళీ నువ్వేంటి నిలబడ్డావు అని విజయ్ అనడంతో, స్టవ్ మీద కూరుందన్నా, కట్టేసి వచ్చి కూర్చుంటాను అని 2 నిమిషాలు అయ్యాక కూరని కట్టేసి వచ్చి కూర్చుంటుంది. కానీ మొదటిసారిగా భార్య పోస్టులోకి వెళ్ళి తన భర్త తిన్నాడా లేదా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతుంది భూమి. ఆలోచిస్తున్న భూమిని చూసి చిన్నగా, మీ ఆయన తిన్నాడో లేదో అని ఆలోచిస్తున్నావా? ఒక పని చేయి, నువ్వు ఫాస్ట్గా తినేసి ఒక బాక్స్లో మీ ఆయనకి నీ చేతి అమృతం ప్యాక్ చేసి ఇవ్వు, డెలివరీ బాయ్ లాగా నేను తీసుకువెళ్ళి మీ ఆయనకి డెలివరీ చేస్తాను అని అంటాడు నవ్వుతూ అద్వైత్. నేనేమి ఆయన కోసం ఆలోచించడం లేదు, ఆద్య ఇంకా లేచిందా లేవలేదా అని ఆలోచిస్తున్నా, ఇంకా ఇక్కడికి రాలేదు అని అంటూ ఫాస్ట్గా తినడం మొదలు పెడుతుంది.
కానీ అద్వైత్ చెప్పింది బాగుంది కదా, ఇచ్చి పంపిద్దామా అని ఆలోచించి ఫాస్ట్గా తినేసి చెయ్యి కడుక్కొని కిచెన్లోకి వెళ్ళిపోయి దక్ష్ కోసం స్పెషల్గా దోశ వేయడం మొదలు పెడుతుంది. రెండు వేసి బాక్స్లో ప్యాక్ చేస్తుంది. అద్వైత్ చేయి కడుక్కోవడానికి రాగానే సైలెంట్గా తీసుకువెళ్ళు, పెదనాన్న వాళ్ళు చూస్తే బాగోదు అని చెప్పి ఆ బాక్స్ని అద్వైత్ చేతికే అందిస్తుంది. ఇందాకేదో అన్నారు వదినగారు అని అనేసరికి, మీరు ఆ పిలుపు మానరా అద్వైత్ సార్? నువ్వు నన్ను అద్వైత్ సార్ అని పిలవడం మానేసి అద్వైత్ అని పిలువు, ఒక వదిన మరిదిని పిలిచినట్టుగా, లేదా అద్దు బాబు అని పిలువు, అప్పుడు నేను కూడా కొన్నాళ్ళు, జస్ట్ కొన్నాళ్ళు ఆ పిలుపు మానేస్తా అని నవ్వుతూ అని, ఓకే నేను ఇంక బయలుదేరుతా, ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి కదా అని బాక్సుని తీసుకొని హర్ష గారు హ్యాండ్ వాష్కి రాగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అద్వైత్. అద్వైత్ ఆ బాక్స్ పట్టుకొని ఇంట్లోకి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేయడం గమనించి సైలెంట్గా పైకి వెళ్ళిపోతాడు. డైరెక్ట్గా దక్ష్ రూమ్లోకి వెళ్ళి దక్ష్ ల్యాప్టాప్ బ్యాగ్లో ఆ బాక్స్ని పెట్టేస్తాడు. తన ఫోన్లో నుంచి దక్ష్ ఫోన్కి మెసేజ్ చేస్తాడు. లైట్గా తిను బ్రో, మీ ఆవిడ నీ కోసం ప్రేమగా టిఫిన్ పంపించింది, నీ ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టాను, రూమ్లోకి వచ్చి తింటావో ఆఫీస్కి వెళ్ళి తింటావో నీ ఇష్టం అని చేసి తను రెడీ అవ్వడానికి వెళ్ళిపోతాడు. టేబుల్ మీద పెట్టిన ఫోన్ మెసేజ్ టోన్ రావడంతో దానివైపు చూసిన దక్ష్ మెసేజ్ సారాంశం చూసి చిన్నగా నవ్వుకుంటూ అప్పుడే తినడం స్టార్ట్ చేసిన తను ఒక దోశతోటే సరిపెట్టేసి లేచి చేయి కడుక్కుంటాడు. అదేంటి నానా మరీ ఒక్క దోశ నువ్వు తినేది అని అడుగుతారు వైజయంతి గారు చిరుకోపంగా. చాలమ్మా ఇవాళ నాకు తినబుద్ధి కావడం లేదు అని అనగానే, ఏమైంది, ఒంట్లో ఏమైనా బాలేదా, ఉదయాన్నే లేవలేదు ఇవాళ, తినడం కూడా సరిగ్గా తినలేదు అని కంగారు పడుతూ అడుగుతారు వైజయంతి గారు. నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు టెన్షన్ పడకు, మెలకు రాలేదంతే, నా ఫుడ్ సంగతి నీకు తెలుసు కదా, నేను ఇంకా ఆఫీస్కి బయలుదేరుతాను, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని పైకి వెళ్ళి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుండగా అద్వైత్ కూడా రూమ్లో నుంచి బయటికి వస్తాడు. రేపటి నుంచి నువ్వు ఇంకో గంట ఎక్స్ట్రా జిమ్ చేయాలేమో అన్నయ్య, అమ్మ చేతి వంట తినకపోతే అమ్మకి అనుమానం, భార్య చేతి వంట తినకపోతే భార్య అలుగుతుంది, ఇద్దరిది తినాలంటే నీ డైటింగ్ గాడి తప్పుతుంది అని నవ్వుతూ అద్వైత్ అంటాడు. ప్రస్తుతం అమ్మ చేతి వంటకి ఓటేస్తానులే, రేపటి నుంచి డెలివరీ బాయ్ అవతారం మానే అని అంటాడు దక్ష్.
ఇంతకీ ఆ దొరికిన వాళ్ళ దగ్గరికి ఈరోజు వెళ్తున్నావు కదా, నేను కూడా రానా అన్నయ్య అంటాడు మెట్లు దిగుతుండగా. ఇప్పుడు నువ్వేమీ వద్దులే, నేను చూసుకుంటాను. కాలేజీ దగ్గర సెక్యూరిటీని ఎప్పటికప్పుడు నువ్వు అలర్ట్ చేస్తూ ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లత్రాచు గురించి వాళ్ళకి తెలియకూడదు అని అంటాడు దక్ష్. కాలేజీ దగ్గర తప్పకుండా వెతుకుతారు. కాలేజీ బయట ఎవరైనా అనుమానంగా అనిపిస్తే మాత్రం వెంటనే వాళ్ళని సైడ్ చేసేయమని చెప్పు అని చెబుతాడు దక్ష్. ఓకే, తొందరగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేస్తే మంచిదన్నా. భూమి భయం పోగొట్టి తనని తీసుకువెళ్ళి వాళ్ళ ముందు నిలబెట్టాలి అనుకున్నా అది జరిగే పనిలా అనిపించడం లేదు కదా. వాళ్ళు పోతే అన్నా తన భయం పోతుందేమో, నువ్వే ఏదో ఒకటి చేసే అని కిందకి రావడంతో ఇక సైలెంట్ అయిపోతాడు అద్వైత్. డల్గా కూర్చున్న ఆద్య దగ్గరికి వెళ్ళి, ఏమైంది డల్గా ఉన్నావు, మా బావగాడు ఏమైనా ఫోన్ చేయలేదా అని నవ్వుతూ అడుగుతాడు అద్వైత్. భూమి వచ్చి లేపినా నేను లేవలేదంట, దానికి క్లాస్ పీకుతుంది మీ పిన్ని గారు. దానికి తోడు విపరీతమైన సౌండ్ పెట్టి అలారం పెట్టింది భూమి నా చెవి దగ్గర. చెవి పోయిందనుకో, అన్నిటికీ కలిపి ఈ రోజు నుంచి రివెంజ్ ప్లాన్ చేశాను ఆవిడ మీద అని అంటుంది చిరుకోపంగా ఆద్య. ఎక్కువ తనని ఆడుకోకండిరా, తన పరిస్థితి మనకి తెలుసు కదా. అలాగే నీకు ఒక విషయం చెప్తున్నాను, ఎవరైనా అనుమానంగా భూమి చుట్టుపక్కల కనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫామ్ చేయరా, లేదా అన్నయ్యకి అని అంటాడు అద్వైత్. ఏమైంది అన్నయ్య అని అడుగుతుంది అనుమానంగా. మనకి పూర్తిగా తెలియకపోయినా తన చుట్టూ ప్రమాదం ఉందని తెలుసు కదా, అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నాను. ఎంత సెక్యూరిటీ ఉన్నా తనకి దగ్గరలోకి వాళ్ళైతే రాలేరుగా, అందుకు నీకు చెబుతున్నాను అని అంటాడు అద్వైత్. ఓకే, నేను కేర్ఫుల్గానే ఉంటాను అని కాలేజీకి టైం అవడంతో బయటికి వస్తుంది ఆద్య. అప్పటికే దక్ష వెళ్ళిపోవాలి కానీ తన సతిని ఒకసారి దర్శించి వెళ్ళాలని కాలేజీకి వెళ్ళడానికి టైంకి బయటికి వస్తుంది కదా అని వాసుతో మాట్లాడుతూ కారు దగ్గర నిలబడతాడు. భూమి కారు దగ్గరికి రాగానే కళ్ళతోనే జాగ్రత్త అని చెప్పి కారెక్కి కూర్చుంటాడు దక్ష్. ఆద్య భూమి కూడా వాళ్ళు ఎక్కాల్సిన కారెక్కి కూర్చుంటారు. రాలేదేమి టిఫిన్ తినడానికి అని భూమి అడిగినా మొహం తిప్పేసుకుంటుంది ఆద్య. ఇప్పుడు మిమ్మల్ని కూడా ప్రసన్నం చేసుకోవాలా అని నవ్వుతూ అడుగుతుంది భూమి. ఎవరికి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. అద్వైత్ కారు ఎక్కగానే, ఏమైంది ఇవాళ మా మేడం గారు కనీసం ఫోన్ చేయలేదు, మెసేజ్ కూడా చేయలేదు, నేను చేసిన మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వలేదు, ఆఫీస్ ఉందిగా ఇంతసేపు పడుకోదుగా అనుకుంటూనే ఫోన్ చేస్తాడు అద్వైత్. ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోయేసరికి ఏమై ఉంటుంది అని వెంటనే దక్షకి ఫోన్ చేసి ఒక అరగంట లేటుగా వస్తానని చెప్పి ఫోన్ కట్ చేసి నైని ఇంటి వైపు మరలిస్తాడు కారుని.
కారులో డ్రైవర్ ఉండడంతో భూమి ఏం మాట్లాడదు. కాలేజీకి వెళ్లే వరకు సైలెంట్గానే ఉండిపోతుంది. కాలేజీలోకి వెళ్ళగానే ఆద్యని గార్డెన్లోకి తీసుకువెళ్ళి, నువ్వు కూడా ఏంటి ఈ బెట్టు చేయడం? తెలుసు కదా నా గురించి. నేనేది అంగీకరించే పరిస్థితిలో లేను. నా గురించి పూర్తిగా నీకు తెలియదు. ఒకటి మాత్రం చెప్తాను, నా వల్ల ఎవరికీ ఎటువంటి ప్రమాదాలు ఇబ్బందులు రాకూడదనే నేను అన్నిటికీ దూరంగా ఉంటుంది. నీలాగా పుట్టుకతోటే గోల్డెన్ స్పూన్ని కాదు నేను. అర్థం చేసుకో ఆద్య. పుట్టిన ఊరిని, నా వాళ్ళని అందరినీ వదిలేసి ఇక్కడ ఉంటున్నాను అంటే ఎలాంటి పరిస్థితుల నుంచి నేను వచ్చానో అర్థం చేసుకో. నేను చెప్పలేను, ఇదే కాదు ఏదీ చెప్పలేను. నా పరిస్థితి అలాంటిది. పైగా మీ అన్నయ్య చేసిన పనికి అసలు నేను ఆలోచించలేకపోయాను తెలుసా. అలా ఎలా చేస్తారు? పైగా ఫ్యామిలీలో అందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారా? ఒక మనిషిగా నన్ను ఇష్టపడతారేమో కానీ మీ అన్నయ్యకి భార్యగా నన్ను ఇష్టపడతారని నేను అనుకోవడం లేదు. పెళ్ళిళ్ళు అనేవి అన్నీ చూసుకొని చేసుకుంటారు. నాలాంటి ఊరు పేరు తెలియని దాన్ని చేసుకుంటారా చెప్పు? ఇవన్నీ ఆలోచించే నేను అసలు బంధాన్ని యాక్సెప్ట్ చేయాలి అనుకోలేదు. కానీ మీ అన్నయ్య రాక్షసుడు తెలుసా? ఒక ఆడపిల్లగా నా భయాలు నాకుంటాయి, అర్థం చేసుకో. ఎవరికీ తెలియకముందే మీ అన్నయ్య నొప్పించి ఆ బంధాన్ని శాశ్వతం చేయకూడదని అనుకున్నాను. కానీ మీ అన్నయ్య పట్టు వదలని విక్రమార్కుల్లా నా నోటితో నేనే ఆ బంధం గురించి చెప్పేలా చేశారు. ఇప్పుడు కూడా నాకు భయంగానే ఉంది. గుండె నిండా మీ అన్నయ్యని నింపేసుకున్న నేను ఏ క్షణం ఆయనకి దూరంగా వెళ్లాల్సి వస్తుందో అని. ఈ మాట నువ్వెవరికీ చెప్పకు. ఇంట్లో ఏ ఒక్కరూ యాక్సెప్ట్ చేయకపోయినా నేను మీ అన్నయ్యతో ఉండలేను ఆద్య. అలాంటి రోజు హుందాగా నేను మీ అన్నయ్య జీవితంలో నుంచి, ఆ ఇంటి నుంచి కూడా తప్పుకుంటాను. నా వల్ల కుటుంబంలో డిస్టర్బెన్స్ రావడం నాకు ఇష్టం లేదు. ఇవన్నీ ఆలోచించే నాలో నేను నలిగిపోయి విషయం చెప్పలేదు తప్ప నేనేదో మీ దగ్గర దాయాలి అని మాత్రం కాదు. అర్థం చేసుకో. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని అంటుంది భూమి. పెళ్లి విషయం నువ్వు చెప్పకపోయినా మాకేం ప్రాబ్లం లేదు. నువ్వు చెప్పకపోయినా అన్నయ్య ఏదో ఒక రోజు చెప్తాడు. అయినా అది దాచే విషయం కాదు కాబట్టి ఏదో ఒక రోజు బయటపడుతుంది. కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకోవడం ఏంటి? అంత పిచ్చి పని ఎందుకు చేశావు అంటే, నిన్ను కూతుర్లా భావిస్తున్న మా మావయ్య పిచ్చోడు, సొంత చెల్లెల కంటే ఎక్కువగా నిన్ను అభిమానిస్తున్న మా బావ వేస్ట్ ఫెలో, నిన్ను మా సొంత మనిషి అని ఎప్పటికప్పుడు చెబుతున్న మా పెద్దమ్మ వెర్రిది, ఇంకా నిన్ను ఫ్రెండ్లా భావించి అనుక్షణం నీ మంచి కోరుతున్న మా చిన్నన్నయ్య అసలు నీకు లెక్కలోనే లేడు. ఇక మా గురించి ఎందుకులే, మేము కూరలో కరివేపాకు లాంటి వాళ్ళలా తీసి పడేస్తావు ఎప్పుడు.
మా పెద్దన్నయ్య నీ గతం తెలిసి నీ గురించి తెలిసి కూడా అటువంటి స్టెప్ వేశాడు అంటే నిన్నిష్టపడి నీకు తోడు ఉండాలని కదా. పిచ్చోడు కదా వాడు, నీ కష్టాన్ని దూరం చేయాలని అంత డేరింగ్ స్టెప్ తీసుకుంటే మా అన్నయ్యని చీపురు పుల్లను తీసినట్టు తీసి పక్కన పడేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నావు అని కోపంగా ఆద్య అడిగేసరికి, ఆ రోజు నా మానసిక పరిస్థితి అలా ఉంది ఆద్య. నిజంగా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. నా గతం నన్ను వెంటాడుతుంది ఆద్య. ఏ చిన్నది జరిగినా అది నా వల్లే అని నేను అనుకునే పరిస్థితిలో ఉన్నాను. స్టిల్ ఈ క్షణం కూడా ఆ భయం నాకుంది. అది అంత తొందరగా నేను మర్చిపోలేని విషయాలు జరిగాయి నా జీవితంలో. తప్పకుండా మీ అందరికీ తెలిసే రోజు దగ్గరలోనే ఉందని నాకు అనిపిస్తుంది. నా జీవితంలో జరిగిందేమిటో తెలిసాక మీరు నా మీద ఇంత ఆప్యాయత చూపించగలరో లేదో కూడా నాకు తెలియదు. జాలి చూపిస్తారేమో కానీ మీకు కూడా అదే అనుమానం రావచ్చు కదా నా మీద. నా మానసిక సంఘర్షణకి నేను వెళ్ళిపోవడమే న్యాయం అనిపించి ఆ రోజు అలాంటి నిర్ణయం తీసుకున్నాను. కానీ నేను చేసింది ఎంత పిచ్చి పనో తర్వాత తెలిసిందిలే. అందుకే మీ అన్నయ్యకు మాట ఇచ్చాను కదా. మీ అన్నయ్యకే కాదు, ఇవాళ మీ బావగారికి కూడా మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇల్లు దాటను అని. ఖుషీనా ఇంకా అని అడుగుతుంది భూమి. చూడు భూమి, నీ గతం ఏదైనా కావచ్చు. చిన్న వయసులో జరిగింది ఏది పట్టించుకునే అంత కుచిల మనస్తత్వం కలవారు ఎవరు మన ఇంట్లో లేరు. ముఖ్యంగా పెద్దన్నయ్య ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకుంటాడు. పెద్దమ్మకి చెప్పకుండా ఒక్క పని కూడా చేయడు పెద్దన్నయ్య. అలాంటి వాడు పెద్దమ్మకి కూడా తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాడు అంటే నీ దగ్గర ఏ తప్పు లేదని, నువ్వు నిజాయితీ పరురాలని అన్నయ్యకి అర్థమైంది. కాబట్టే అన్నయ్య ఆ స్టెప్ తీసుకున్నాడు. అన్నయ్య ఆ స్టెప్ తీసుకున్నాక ఇక మేమందరం నిన్నెందుకు తప్పు పడతాం అనుకుంటున్నావు నువ్వు? అలాంటి పిచ్చి ఆలోచనలు మానేసి భయాలు వదిలేశాయి. ఇప్పటికైనా అన్నయ్య మాట విను, లేదంటే మాత్రం ఊరుకోను నేను అని వేలు చూపిస్తూ అంటుంది ఆద్య. భూమి చిన్నగా నవ్వుతూ, నేను వినకపోయినా వినేలా చేసుకుంటారుగా, మీ అన్నయ్య చాలా మొండివాళ్ళు తెలుసా అంటుంది చిన్న స్మైల్తో. హాయ్ హాయ్, మా అన్నయ్య గురించి నువ్వు చెప్తున్నప్పుడు నీ కళ్ళల్లో మెరుపు, నీ మొహంలో కొత్త వెలుగు చెబుతున్నాయి. మా అన్నయ్యని నువ్వు ఎంతగా ఇష్టపడుతున్నావో. ఎందుకే అన్నీ మనసులో మనసులో దాచేసుకొని పిచ్చిదానిలాగా ఒంటరిగా ఉండిపోవాలి అనుకుంటావు?
నువ్వు ఉండాలనుకున్నా మా అన్న ఉండనివ్వళ్లే. మా అన్న కొన్ని విషయాల్లో మొండివాడు కాదు, రాక్షసుడు, గుర్తుపెట్టుకో అని నవ్వుతూ ఇంకోసారి పిచ్చి పనులు చేయను అని మాటివ్వు అని ఆద్య చేయి చాపుతుంది. ఏంటి అందరూ ప్రామిస్లు చేయించుకుంటున్నారు అని నవ్వుతూ ఆద్య చేతిలో చేయి వేస్తుంది భూమి. ఇదిగో నేను ఆడపడుచుని, ఆడపడుచు హోదాలో ఇక నుంచి నీ పని చెబుతా, నేనేం చెప్తే అది చేయాలి అని ఆద్య చిరుకోపంగా అంటుంటే అందరూ ఆడుకోండి నాతో అని అంటుంది భూమి. టైం అవడంతో క్లాస్కి వెళ్తారు ఇద్దరు. కథ కొనసాగుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను, చిన్న వయసులో భూమికి జరిగినది సాధారణమైనది కాదు. అది అంత తొందరగా ఎవ్వరూ మర్చిపోలేరు. ఎంతమంది ఎన్ని చెప్పినా తన భయం తనకు ఉంటుంది. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listen.